స్వర్గం, నరకం ఈ మాటను మనం తరతరాలుగా యుగ యుగాలుగా వింటూ వస్తున్నాం. మనం నివసించే ఈ భూలోకంలో, మనకు తెలిసిన ఈ లోకంలో మనం మంచి పనులు చేస్తే ఇక్కడి దొరకని సుఖ సంతోషాలు మనం చనిపోయాక స్వర్గంలో దొరుకుతాయని, ఇక్కడ చెడు పనులు పాపపు పనులు చేస్తే నరకంలో భయంకరమైన శిక్షలు పడతాయని మనం చిన్నప్పుడు విన్న కథల ద్వారా, మనం చదివిన కొన్ని పుస్తకాల ద్వారా, మనం చూసిన కొన్ని సినిమాల ద్వారా చాలామందిలో ఇటువంటి అభిప్రాయమే ఉంది. నిజంగా స్వర్గం నరకం అనే వేరే లోకాలు ఉన్నాయా? ఇప్పుడు ఒక చిన్న కథను తెలుసుకుందాం. ఒక తొంభై తొంభై ఐదు ఏళ్ళున్న పెద్ద ఆవిడ బ్రతికున్నప్పుడు మంచి పనులు చేస్తుంది. ఆయువు మూడగానే మరణిస్తుంది. ఆమెను తీసుకెళ్ళటానికి యమధర్మరాజు వస్తాడు. రాగానే, ప్రభు నన్ను స్వర్గానికి తీసుకెళ్తున్నారా నరకానికి తీసుకెళ్తున్నారా అని అడుగుతుందా పెద్దావిడ. లేదు తల్లి, మిమ్మల్ని నేరుగా భగవంతుడి సన్నిధికే తీసుకెళ్తున్నాను, ఎందుకంటే మీరు అన్ని సత్కార్యాలు చేసి పుణ్యఫలాన్ని పొందారు అని చెబుతుంది. దానికి ఆవిడ ఎంతో సంతోషించి ధన్యవాదాలు తెలుపుతుంది. చెప్పి, నేను జీవించి ఉన్నప్పుడు స్వర్గం గురించి నరకం గురించి రకరకాలుగా విన్నాను, వాటిని చూడాలని నా కోరిక, నా కోరిక మీరు తీరుస్తారా అని అడుగుతుంది. తప్పకుండా తల్లి, మీరు అన్ని సత్కర్మలు చేశారు కదా, మీకు చూపించాల్సిన బాధ్యత ధర్మం నా పైన ఉంది, పదండి తల్లి చూపిస్తాను అని ఇద్దరు బయలుదేరుతారు. కొంత దూరం వెళ్ళాక అదిగో కనిపిస్తుందే అదే నరకం, వెళ్ళి చూసిరండి అని చెప్తాడు. అంత దూరంలో ఉన్నప్పుడే భయంకరమైన ఆర్తనాదాలు, ఏడుపులు వినిపిస్తుంటాయి. ఆమె లోపలికి వెళ్ళి చూస్తుంది. అక్కడ ఉన్న మనుషులందరూ కూడా బక్కచిక్కిపోయి రకరకాలైన వ్యాధులతో బాధపడుతూ కనిపిస్తారు. అందరూ రోదిస్తూ ఉంటారు. మొత్తం తిరిగి చూస్తుంది. అక్కడ ఉన్న వాళ్ళందరూ పిల్లలు, పెద్దలు, ఆడవాళ్ళు, మగవాళ్ళు అందరూ అట్లనే ఉంటారు. ఒక యువకుని దగ్గరికి వెడుతుంది. ఎందుకు ఇంతగా బాధపడుతున్నారు, కారణం ఏంటి అని అడుగుద్ది. దానికి ఆ యువకుడు, మేము మరణించగానే ఇక్కడికి తీసుకొచ్చారు, ఆ రోజు నుండి ఈ రోజు వరకు మాకు అసలు ఆహారం లేదు, అందుకే మీ శరీరాలు ఇలా చిక్కి శల్యమయ్యాయి, రకరకాలైన వ్యాధులతో మేము బాధపడుతున్నామని రోధిస్తుంటాడు. అయ్యో అవునా అనుకొని ఆమె మళ్ళా అంతా చూస్తుంది ఒకసారి ఇలా. చాలా దూరంలో చాలా ఎత్తులో ఒక పెద్ద గిన్నె కనిపిస్తుంది. అందులో నుండి సువాసనలు వస్తుంటాయి. ఆ గిన్నె ఏంటి అని అడుగుతుంది. దానికి ఆ యువకుడు, అందులో పంచభక్ష పరమాన్నాలు ఉన్నాయి అని చెబుతాడు. అవునా, మరి వెళ్ళి తినొచ్చు కదా అని అడుగుతుంది. అంత దూరం అంత ఎత్తులో ఉందే, అంత పైకి ఎక్కే సాహసం మాలో ఎవ్వరము చెయ్యలేము అని అంటాడు అటు చూస్తూ బాధగా. దానికి ఆ ముసలావిడ అనుకుంటది, అయ్యో ఆహారం ముందల ఉండి కూడా తినలేకపోతున్నారు, భగవంతుడు వీళ్లకు వేసిన శిక్ష ఇదేనేమో అనుకుంటూ యమధర్మరాజుతో కలిసి మళ్ళీ బయలుదేరుతుంది.
ఇద్దరు కలిసి కొంత దూరం ప్రయాణం చేశాక, అదిగో తల్లి అక్కడ కనిపిస్తుందే అంత దూరంలో, అదే స్వర్గం అని చెబుతాడు. అంత దూరంలో ఉన్నప్పుడే ఈ ముసలావిడికి ఏదో తెలియని సంతోషకరంగా మనసులో తన్మయత్వం కలుగుతుంది. వడివడిగా స్వర్గంలోకి ప్రవేశిస్తుంది. అక్కడికి వెళ్ళగానే అందరినీ చూసి ఆశ్చర్యపోతుంది. అందరూ ఉల్లాసంగా సంతోషంగా ఎగురుతూ గెంతుతూ, అంటే ఒక ఆనందకరమైన వాతావరణం అక్కడ కనిపిస్తుంది. మొత్తం తిరిగి చూస్తుంది, అందరూ అట్లాగే ఉన్నారు. మళ్ళా పరీక్ష చేసి అంతా చూస్తుంది. ఇంతనే ఆశ్చర్యపోతుంది. నరకంలో ఉన్నట్టే చాలా దూరంలో చాలా ఎత్తులో ఒక పెద్ద గిన్నె కనిపిస్తుంది. అక్కడ ఒక ఆవిడ దగ్గరికి వెళ్ళి ఏంటమ్మా అది అని అడుగుద్ది. అందులో పంచభక్ష పరమాన్నాలు ఉన్నాయి అంటుంది ఆవిడ. దానికి ఆ ముసలావిడ, ఆ ఉంది కానీ అంత దూరం అంత పైకి మీరు ఎక్కలేరు కదా, అక్కడ ఆహారం ఉన్నా మీరు తినలేరు, అయినా మీరు ఇంత ఆరోగ్యంగా ఇంత సంతోషంగా ఎలా ఉండగలుగుతున్నారు అని అడుగుద్ది. దానికి ఆ యువ ఆ స్త్రీ ఇట్లా చూపిస్తుంది, అటు చూడండి చుట్టుముట్టు వృక్షాలు ఎలా ఉన్నాయో, అక్కడ చూడండి నదులు ఎలా ప్రవహిస్తున్నాయో, ఇవన్నీ భగవంతుడు ఎందుకు ఇచ్చాడు? మనిషి అనుభవించటానికే కదా. మేమందరం కలిసి ఆలోచించి చెట్ల నుండి కొన్ని కొమ్మలు కట్ కత్తిరించి భూమి నుండి ఆ గిన్నె వరకు పెద్ద పెద్ద నిచ్చెనలు తయారు చేశాము. అంత దూరం వెళ్ళి అంత పైకి ఎక్కడం కష్టంతో కూడుకున్న పని, అయినా మేమందరం శ్రమిస్తాము. అంత పైకి వెళ్ళాక మాకు అక్కడ కేవలం పంచభక్ష పరమాన్నాలే కాదు, మాకు కావలసినవన్నీ దొరుకుతాయి. అంటే మేం పడ్డ శ్రమకు అక్కడ ఫలితం దొరుకుతుంది, ఆహారం తింటాము, సత్కర్మలు చేస్తాము, ఇలా సంతోషంగా ఉంటున్నాము అని చెబుతుంది. దానికి ఆ ముసలావిడ యమధర్మరాజు వైపు ఇలా చూస్తుంది. దానికి యమధర్మరాజు నవ్వి, చూడు తల్లి, జీవులందరూ భగవంతుడి సంతానమే, ఆయనకు అందరూ సమానమే, ఒకరు ఎక్కువ కాదు ఒకరు తక్కువ కాదు. ఈ స్వర్గంలో ఉన్నట్లే చెట్లు చేమలు నదులు అన్నీ కూడా నరకంలో కూడా ఉన్నాయి. ఇక్కడ ఉన్నట్టే అన్నపాత్ర అక్కడ కూడా ఉంది. అంటే వనరులు సమానంగా ఇచ్చాడు భగవంతుడు. దాన్ని ఉపయోగించుకోవడం అనేది మనిషి పైన ఆధారపడి ఉంది. వీళ్ళు ఇక్కడ ఆలోచిస్తున్నారు, శ్రమిస్తున్నారు. వాళ్ళు అక్కడ శ్రమించటానికి ఇష్టపడతలేరు. ఆహారం సిద్ధంగా ఉన్నా కూడా తెచ్చి చేతిలో పెడితే కానీ తినలేము అన్న ఇదిలో ఉన్నారు. అంటే పని చేయటానికి ఇష్టపడతలేరు. ఈ స్వర్గ నరకాలు అనేవి వేరే లోకాలు కాదు, ఇవి భూలోకంలోనే ఉన్నాయి. అన్నీ ఇచ్చినా కూడా ఎవరైతే శ్రమిస్తారో వాళ్ళే సుఖంగా సంతోషంగా ఉండగలుగుతారు. శ్రమించలేని వాళ్ళు ఇలాగే ఉంటారు. ఇవే స్వర్గం నరకం అని చెప్తాడు. అలాగే కొంతమంది కష్టం బాధ వస్తే తట్టుకోలేరు. జీవితం అంటేనే కష్ట సుఖాలతో కూడుకున్నది.
తొండంలో ముళ్ళు గుచ్చుకుంటే ఎంత బలమైన ఏనుగైనా విలవిలా కొట్టుకుంటుంది. మనిషి కూడా కష్టాలు బాధలు వచ్చినప్పుడు కొంచెం బాధపడ్డా కూడా ఆ బాధ నుండి బయటపడాలి. ఆ బాధలోనే ఉంటే అదే నరకం. ఆ బాధ నుండి బయటపడి కష్టం పూర్తిగా పోవటానికి ఎప్పుడైతే ప్రయత్నిస్తాడో సుఖంగా ఉండగలుగుతాడు. మనిషి తన వివేకాన్ని ఆలోచించి బుద్ధితో పనులు చేయాలి, శ్రమించాలి, సత్కర్మలు ఆలోచి ఆచరించాలి. ఎన్ని కష్టాలు బాధలు దుఃఖాలు వచ్చినా కూడా వాటి నుండి బయటపడి సంతోషంగా ఉండాలి. అదే స్వర్గం. ఆ పని చేయలేని వాళ్ళు చేతులారా నరకాన్ని సృష్టించుకున్నట్టే. కాబట్టి స్వర్గ నరకాలు అనేవి మనిషి చేతిలోనే ఉన్నాయి.